అమ్మవారి జయంతి అంటే అమ్మవారి పుట్టినరోజు, పౌర్ణమి. చంద్రుడు ఎంతో చక్కగా అన్నీ వింటూ అమ్మని చూస్తూ ఉన్నారు. చంద్ర సహోదరి అంటారు కదా, ఆ చంద్రుడి సహోదరికి ఈ రోజు తిరునక్షత్రం అంటే పుట్టినరోజు. ఆయన సమక్షంలో జరుగుతుంటే పుట్టింటి వాడు చేస్తే అమ్మకి ఎంతో ప్రీతి కదా. అందుకని ఆ చంద్రయ్య వంకే అమ్మ చూస్తూ ఉంటే ఆ ముసిముసి నవ్వులతోటి మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని ఒక కంట చూస్తూ, చంద్రుణ్ణి చూస్తూ, అందరినీ ఆశీర్వదిస్తూ తిరువీధి మాడల్లో తిరుగుతూ ఇక్కడ గోశాలలో ఉన్న గోవుల ప్రతి గోవులో కూడా ముక్కోటి దేవతలు ఉంటారట. ఈ దేవతలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ అమ్మని చూస్తూ అమ్మ దీవెనలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందుకుంటూ ఉంటారు. ముక్కోటి దేవత దీవెనలు ఎవరికి వస్తాయి? అమ్మవారి పూజ ఎవరైతే చేస్తారో ఆ గో సంరక్షణలో ఆ గోవు దీవెనలన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వస్తూ ఉంటాయి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువృత్తమలవాసిని విశ్వమాతః క్షీరోదదే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమసాం శరణ్యే.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర
ఈ ఒక్క శ్లోకాన్ని చదువుకుంటూ అమ్మవారిని దీవెనలు అందరూ పొందండి. ఈ ఒక్క శ్లోకంలో లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ, ఏదో మనం తీసుకునే కొంచెము ఆ కొంచెము పాలు కాదు, లక్ష్మి మహాలక్ష్మీదేవి విష్ణు పత్నివి క్షీర సముద్ర రాజతనయ, ఆ సముద్రుని కూతురా. సముద్రం అంటే మామూలుగా ఉప్పు నీళ్ళు కాదు, పాలు బాగా సమృద్ధిగా ఉండే క్షీర సాగర తనయా అని అమ్మవారిని కీర్తిస్తూ ఉంటారు. ఈ రోజు ఎవరైతే ఆవు పాలు నైవేద్యంగా అమ్మవారికి పెట్టి అవి ప్రసాద రూపేణా స్వీకరిస్తూ నలుగురికి పంచుకోవాలి. అంతేకాదు, అమ్మవారి నామస్మరణతో ఒక బియ్యపు గింజలు వేరి అది ఆవు పాలతో ప్రసాదంగా ఉండి ఎవరైతే స్వీకరిస్తారో వారిలోని కల్మషాలన్నీ తొలగిపోయి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలకి పాత్రులవుతారు. ఇంకా ఏమిటి, స్వామి ఆనాడు బాగా అరటిపళ్ళు బాగా ఉన్నాయట. తన్మయత్వంతో ఒక పేదాయనైనా సరే ఆ రోజున అమ్మిన అమ్మకంతో రోజు ఒక డజన్ అరటిపళ్ళు తీసుకొచ్చి తినమని స్వామి ముందు పెడతారంట. స్వామి ఏమో పెట్టిన పెట్టినట్టే ఆంతరే ఉంచుతున్నారు. ఏంటయ్యా నేను ఇచ్చిన నీకు నచ్చలేదా, పెట్టిన పెట్టినట్టే ఆంతరే ఉంచావు పళ్ళన్నీ, అయితే నేను తినిపించనా అంటే స్వామి ఏదో మూకొట్టినట్టు ఆయనకేదో ఆలోచన వచ్చి స్వామితో మాట్లాడుతూ ఒకరికొకరు ఎదురుగా కూర్చొని కాయలేమో కింద పెడుతున్నాడు, తొక్కలేమో స్వామికి ఇస్తున్నాడు. ఈ తన్మయత్వంలో వాళ్ళిద్దరూ ముచ్చట్లాడుకుంటూ మనసుతోనేనండి, మళ్ళా మామూలుగా కాదు, అలా మాట్లాడుకుంటూ స్వామి అరటిపళ్ళ తొక్కలని స్వీకరించేశారంట.
ఆయనకి మళ్ళా గమనికొచ్చి, అయ్యో అయ్యో ఎంత అపచారం అయిపోయింది, తొక్కలన్నీ నీకు పెట్టేశాను, పళ్ళన్నీ యువతలు పెట్టేశాను, స్వామి నా అపచారాలని మన్నించని చెప్పి మళ్ళా ఒక డజను అరటిపళ్ళు తీసుకొచ్చి స్వామికి తొక్కలన్నీ కింద పడేసేసి ముందే స్వామికి అరటిపళ్ళు నివేదనగా పెడుతున్నాడంట. స్వామి మాత్రం స్వీకరించలేదంట. అదేంటి స్వామి, తొక్కలు పెట్టినప్పుడు స్వీకరించావు, పళ్ళు పెడుతుంటే వద్దంటున్నావు, నా మీద కోపం వచ్చిందా అని అడిగాడంట. లేదు లేదు, నువ్వు అంతకుముందు నా మీద ప్రీతితో ఏది పెట్టినా నేను స్వీకరించాను, ఇప్పుడు నువ్వేమో నీ ధ్యాస అంటే పండు మీద ఉంది, నా మీద లేదు, పళ్ళు పెడుతున్నాను పళ్ళు పెడుతున్నాను అనే ధ్యాస ఉంది. నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా నా మీద లగ్నం చేసిన మనసు ఉంచి నా పూజలు నాకు నైవేద్యాలు పెట్టావో అదే ప్రసాదం. ఆనాడు భక్త కన్నప్ప కదండి మాంసం ముక్కలే పెట్టాడట, శివుడు స్వీకరించాడట. అని ఇప్పుడు మనం పెట్టకూడదు. భక్తి ఆ తన్మయత్వంలో వాళ్ళు చేసే పని. ఒక ఆవిడ ఉందంట, రోజు కృష్ణార్పణం కృష్ణార్పణం అనుకుంటూ అన్ని అట్లా పారేస్తూ ఉండేదంట. తిన్నా కృష్ణార్పణమే, పని చేసినా కృష్ణార్పణమే, ఏది చేసినా కృష్ణార్పణం అనేదంట. ఆ కృష్ణుడికి అర్పితం అని చేసేదంట. కొన్నాళ్ళకి ఆమె పారేసిన వ్యర్థ పదార్థాలన్నీ చెట్లయ్యి, మొక్కలయ్యి, పూలయ్యి, పెద్ద వృక్షాలయ్యి అందరికీ పండుగా కాసేయట. ఆ కృష్ణుడికి మనం ఏదైతే అర్పిస్తామో అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ అయ్యి అందరికీ ఉపయోగపడతాయి. అందుకనే మనం ఏది చేసినా కూడా కృష్ణార్పణం చేయాలట. జై శ్రీమన్నారాయణ.
మాడవీధులు ఉంటాయో ఇక్కడ గోశాలలో అనేక వేల మంది దేవతలు అండ్ గోవులు అమ్మవారు తీసుకుని గజవాహనం మీద మన లక్ష్మీ అమ్మవారితోని ప్రదక్షిణం చేస్తూ ఉన్నాం. గజము అంటే ఐశ్వర్యానికి ప్రతీతి. మనకి విష్ణుమూర్తికి గరుడ వాహనం ఎంత ముఖ్యమో, ఆయనకి ఎంత ప్రీతి ఇష్టమో, మన లక్ష్మీ అమ్మవారికి కూడా గజ వాహనం అంటే అంత ప్రీతి. అమ్మవారికి ఇరువైపులా ఎక్కడైనా చూడండి గజ వాహనాలు ఉంటాయి. అంటే అమ్మ ఎక్కడ ఉంటుందో సంపద అక్కడ ఉంటుంది. ఆ స్వామి కరుణ కటాక్ష వీక్షణాలు అమ్మ తిరుమాడ వీధులతో వస్తూ ఉంటే అన్ని సర్వ అలంకారాలతో అమ్మని చూస్తూ స్వామి మురిసిపోతూ ఉంటాడంట. లక్ష్మీ వైభవాన్ని చూసి ఆ విష్ణుమూర్తి కూడా ఆహా లక్ష్మి అని
గోవింద గోవింద గోకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. స్తుతిసన కస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాచల కస్తూరి గంధమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాస
మయ్యా మీరు వారాగించండి లక్ష్మీనారాయణ. మామిడి పళ్ళ రసము ఆరాగింపు చేసేమయ్యా మీరు
ఆగించండి తారా చంద్రుల కరుణతో మీరారగించి గ్రప్పున సెలవీయరయ్యా, ఆరాగింపు చేసేమయ్యా మీరు వారాగించండి లక్ష్మీనారాయణ. అందముగా రేంజి అంగపరే కొండ వార్తే అణిపదవై పేంగ మలర్తండి అర్పట్టర్ పిరాన్ కోదే సొన్న తెంగెత్తి విజయ్ మాలే ముప్పదం తప్పామే ఎంగ ఇప్పరేసరే పారిరు వండు మురళవరై తోళ్ సెంగం తిరుమగత్తు చల్వ తిరుమాలాల్ ఎంగం తిరువడల్ పెత్తు ఇరుంబరెంబావాయ్. జగడపు జనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు జనవుల జాజర మల్లలు తరుములు ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున జల్లగ ఉప్పొడి జాగరపతిపై చల్లేరతివలు జాజర జగడపు జనవుల జాజర మంచపు జాజర జగడపు జనవుల జాజర భారపు కుచముల పై పై గడు సింగారపు నెరవెడి గంగవడి భారపు కుచముల పై పై గడు సింగారపు నెరవెడి గంగవ. ఏడు శ్రీమన్న గోశాలలో పౌర్ణమి సందర్భంగా పౌర్ణమి వెన్నెల భోజనాలు అందరూ స్వామివారి ప్రసాదాన్ని అమృతంలాగా స్వీకరిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.